అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి వాలంటీర్లకు సంబంధించి ఏపీలో. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక హామీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాలంటీర్లను కొనసాగిస్తామని, వారికి పదివేలు వేతనం ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే గత ప్రభుత్వంలోనే వాలంటీర్లను రెన్యువల్ చేస్తూ నాడు నిర్ణయం తీసుకోలేదని, అమల్లో లేని వాలంటీర్లను తాము ఎలా కొనసాగిస్తామని ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. ఇక ఇప్పుడు వాలంటీర్ల కొనసాగింపు గురించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇక ఏపీలో వాలంటీర్ల వ్యవహారం మరోసారి చర్చకు వచ్చింది. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఈ అంశంపైన స్పష్టత ఇచ్చారు. వాలంటీర్ల వ్యవస్థపైన ఇప్పటికే పలుమార్లు క్లారిటీ ఇచ్చిన అంశాన్ని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటీర్ల వ్యవస్థ రెన్యువల్ చేయలేదని, మనుగడలో లేదని స్పష్టం చేశారు. ఇక విధుల్లో లేని వాలంటీర్లతో నాటి ప్రభుత్వం పనులు చేయించుకుంటుందని మండిపడ్డారు. వారితో ఎన్నికల సమయంలో రాజీనామాలు చేయించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వాలంటీర్ల రెన్యువల్ పైన నిర్ణయం తీసుకొని వైసీపీ ప్రభుత్వం నాడు వాలంటీర్లను, ప్రజలను మోసం చేసిందని మంత్రి ఆరోపించారు. గతంలో శాసన మండలిలో చర్చా సమయంలో వైసీపీ నేత బొత్స వాలంటీర్ల జీవో ఇచ్చి ఉండకపోతే రెన్యువల్ జీవో ఇవ్వచ్చు కదా అంటూ నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగించి వారికి పదివేలు చొప్పున చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే అసలు మనుగడలో లేని వ్యవస్థకు జీతాలు ఏ విధంగా చెల్లిస్తారని మంత్రి ప్రశ్నించారు. గతంలో పవన్ వద్దకు సర్పంచుల సంఘ నేతలు వచ్చి వాలంటీర్ల అంశం ప్రస్తావన చేసిన సమయంలో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇక వాలంటీర్లు వ్యవస్థలోనే లేరని పవన్ అప్పట్లో వ్యాఖ్యానించారు. ఇదో సాంకేతిక సమస్య అంటూ తేల్చి చెప్పేశారు. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులతోనే పెన్షన్ పంపిణీ ప్రతి నెలా కొనసాగిస్తుంది. వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశాలు కనిపించడం లేదు. ఇదే సమయంలో వాలంటీర్లు మాత్రం నిరసనలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక ఇటీవలే ఫీజు రీయింబర్స్మెంటు బకాయిలు కొంతమేర విడుదల చేశామని చెప్పారు. గత ప్రభుత్వం తాలూకు పెండింగ్ కూడా విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.